ముస్లిం కుటుంబాలకు అండగా ఉండే బాలినేని కుటుంబాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి కోరారు. నగరంలోని నెహ్రూ నగర్ జుబేదా మసీద్ సెంటర్ వద్ద ఇటీవల టీడీపీ నుంచి వైసీపీలో చేరిన నాయకుల ఆత్మీయ సమావేశంలో ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి షేక్ కరీముల్లా అధ్యక్షత వహించారు. ముస్లిం సోదర సోదరిమణులు ఎప్పటి నుంచో బాలినేని కుటుంబంతో సత్సంబంధాలు కలిగి ఉన్నారని, ఎప్పుడూ కూడా తమ ఇంట్లో ముస్లిం సోదరులు ఉంటారని ప్రణీత్ రెడ్డి అన్నారు. ముస్లిం సోదరులు ఒక ఓటు కూడా బయటికి పోనీయకుండా 20 రోజులు కష్టపడి మెజార్టీ తీసుకురావాలని బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు తాను కూడా ఎప్పుడూ మీ సేవలో ఉంటామని హామీ ఇచ్చారు. ఎస్కే నూర్ యువ నాయకులు ప్రణీత్ రెడ్డిని ఘనంగా సత్కరించి ఎన్నికల్లో వైసీపీ గెలుపు కోసం మేమందరం కష్టపడి పనిచేసి మెజార్టీ సాధిస్తామని బాలినేని ప్రణీత్ రెడ్డికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో SK Mulla, Bommineni Murali, SK Baji, SK Sadiq, Jallipalli Suresh, Jallipalli Subbulu, Mary Kumari, Sivakumar, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సో నేను ఒకటే కోరుకుంటున్నాను, మిగతా ముస్లిమ్స్ కూడా మీరు ఏదో పోస్టుల కోసమో లేకపోతే ఇంకోటి కోసమో ఫైట్ చేయకుండా ఫస్ట్ అది మీ ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం ఉంది ఇక్కడ. సో మీరు ప్రతి ఒక్కరికి అవగాహన పెంచి ఒక ముస్లిం ఓటుకో బయటకు పోనీయకూడదు. వాస్తవంగా ఇస్లాంపేటలో 5,000 ఓటింగ్ ఉంది, దాంట్లో 3,500 ఓట్లు ముస్లిమ్సే. మనం మెజారిటీ ఎంత వస్తుందంటే 1500 2000 అంటున్నారు. వాస్తవంగా ప్రతి ముస్లిం వేస్తే 3000 మెజారిటీ రావాలి. ప్రతి ఒక్కరు కొంచెం అవగాహన పెంచండి. చదువు రాని వాళ్ళకి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఇష్యూ ఏందో. జగన్ గారు క్లియర్గా ముసల్మాన్ కోసం, ముస్లిమ్స్ కోసం నుంచున్నాడు, అటుపక్క బీజేపీతో పోకుండా. ఎందుకంటే కొన్ని సామాజిక వర్గాలు దూరం అవుతాయి, మనం ముస్లిం సపోర్ట్ చేసినా కానీ మాకు ముస్లిమే ముఖ్యమని జగన్ గారు క్లియర్గా డిసిషన్ తీసుకున్నారు. సో ఆ అవగాహన కూడా పెంచండి. వాస్తవంగా ముల్లా అన్న మీ అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా చాలామంది ఉన్నారు. సో అందరూ కలిసికట్టుగా పనిచేయండి నాకు మా కోసం. మీరు కూడా నూరన్నా పనిచేయాలా? అందరి మార్చండి. తెలుగుదేశం పార్టీలో బాగా స్నేహితులు ఉంటారు మీకు, అందరితో మాట్లాడండి. నా ఫోన్ టచ్లో ఉండండి, అప్డేట్ ఇస్తూ ఉండండి. మీకోసం నేను డైలీ అప్డేట్లో ఉన్నాను. మంచి మెజారిటీతో గెలుస్తున్నాము, డౌటే లేదు. సో మనం అందరం కలిసి ఇంకొక 20 డేస్ కష్టపడితే చాలు, మంచి ఫలితం చూస్తాము. మేము మీ సేవలో నెక్స్ట్ 5 ఇయర్స్ ఉంటాము. మీ 20 డేస్ మా కోసం మీరు కష్టపడండి, నెక్స్ట్ 5 ఇయర్స్ మీ సేవలో ఉంటాము. May 13th వరకు కష్టపడండి. మీ 5 ఇయర్స్ మీ సేవలో ఉంటాం. మా నాన్న మినిస్టర్ అవుతారు, జగన్ గారు కూడా మాట ఇచ్చారు. వాస్తవంగా జగన్ గారికి చాలామంది చాలా మాట అన్నారు, జగన్ గారికి మా నాన్న ప్రేమ తగ్గిపోయింది, మిమ్మల్ని దూరం పెడుతున్నారని. వాస్తవంగా మీరు ఎవరైనా నోటీస్ చేసి ఉంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలలో ఒక మన బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒకరికి అనౌన్స్ చేశారు మొన్న.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు 23,500 ముస్లిం ఓట్లు ఉన్నాయి. ఒక్క ఓటు కూడా పక్కకు పోకూడదు, ఒక్క ఓటు కూడా నమోదు కాకుండా ఉండకూడదు. 23,500 ఓట్లు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మనం వేసి ఆయన్ని గెలిపించుకోవాలి. ఆయన్ని మంత్రి చేసుకోవడంలో ముస్లిమ్స్ పాత్ర ఎక్కువగా ఉండేటట్టు మనం చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటూ ఈ ఒంగోలు నగరాన్ని మరింత అభివృద్ధి చెందే దిశగా మనందరం కూడా కృషి చేయాలని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి బాలినేని ప్రణీత్ రావు.
కేవలం ఓట్ల కోసమే కాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు చూసినా తన ఇంట్లో ఎప్పుడు చూసినా ముస్లిం సోదరులు తన ఇంటి చుట్టూ ఉంటారు. వాళ్ళకి ప్రత్యేక స్థానం ఉంది తన గుండెల్లో. అటువంటి నాయకుడు మనకు దొరకడు. తన నిద్ర లేచిన కాడి నుంచి ఎంతో మంది నిరుపేదలైన పేద ప్రజలందరూ తన ఇంటికి వస్తారు. ఎవరు రికమెండేషన్ లేకుండా తన చేతనంతవరకు సహాయం చేస్తాడు. సహాయం చేయలేని రోజు తన మనసు చాలా చిన్నపోయింది. ఈ రోజు వీళ్ళందరూ నేను సహాయం చేయలేకపోయాను, మొహం చూపించడానికి కూడా ఇష్టపడ్డు. అటువంటి నాయకుడిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఆయనకు అవసరం లేదు ఈ పదవులన్నీ. ఈ పేద ప్రజలందరూ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం పేద ప్రజలది, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకుడిది. ఎందుకంటే మనందరికీ ఆయన ఉపయోగపడతాడు, ఆయన ఇవన్నీ చూసేసాడు. కనుక మీరందరూ జాగ్రత్తగా ముస్లిమ్స్ చేసిన తెలుగుదేశం పార్టీలో జరిగిన అన్యాయాలన్నీ కూడా మన ముస్లిం కుటుంబాలందరికీ వివరిస్తూ రాబోయే రోజుల్లో మీరందరూ అండగా ఉండాలి. మే 13 జరిగే ఎలక్షన్ కౌంటింగ్ పోలింగ్లో మీ అందరూ సమిష్టిగా కృషి చేసి ముస్లిం ఓట్లన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా భారీ మెజార్టీ వచ్చే విధంగా మీ అందరి అండదండలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, వాళ్ళ తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి అందించవలసిందిగా కోరుతూ.